Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా atukula payasam ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ payasam లో షుగర్ వాడకుండా బెల్లంతో చేస్తున్నాం. బెల్లంతో చేసినప్పుడు పాలు విరిగిపోతాయి కదా, అలా విరిగిపోకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక డ్రై ఫ్రూట్స్ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలో మరొక స్పూన్ నెయ్యి వేసి 2 స్పూన్ల పెసరపప్పు వేసి, పెసరపప్పు కొంచెం వేగాక ఇందులోనే 1 కప్పు అటుకులు వేసి కొంచెం వేయించండి. అటుకులు పెసరపప్పు వేగి మంచి కమ్మటి వాసన రావాలి. ఇలా వేయించిన అటుకులు పెసరపప్పును ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అటుకులు వేయించిన గిన్నెలోనే 2 కప్పుల పాలు, 2 కప్పుల నీళ్లు వేయండి. పాలు ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే 3 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలలో దంచిన ఒక యాలకును వేసి పాలు పొంగు వచ్చేంత వరకు ఉంచండి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టి 1 కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ వేసి బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండండి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం అవసరం లేదు. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టి బెల్లం పాకం పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు వేరొక స్టవ్ పైన ఉన్న పాలను చూద్దాం. పాలను గరిటెతో కలుపుతూ పొంగు రానివ్వండి. పాలు పొంగు వచ్చి బాగా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న అటుకులు పెసరపప్పు వేసి పెసరపప్పు బాగా ఉడికేంత వరకు ఉంచండి. దీనిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. బెల్లం ఇష్టపడని వారు బెల్లానికి బదులుగా పెసరపప్పు ఉడికిన తర్వాత 1 కప్పు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. payasam ఇంకొంచెం పల్చగా కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే కొన్ని వేడి పాలు కలుపుకోండి. ఈ payasam కొంచెం చల్లారిన తర్వాత మనం కరిగించుకున్న బెల్లం వాటర్ దీనిలో వేయాలి. బెల్లంలో ఏదైనా డస్ట్ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్ట్రెయిన్ చేసుకోవాలి. బెల్లం వాటర్ పూర్తిగా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. payasam కొంచెం వేడిగా ఉన్నా పర్వాలేదు, కానీ బెల్లం వాటర్ పూర్తిగా కూల్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా చేస్తే పాలు విరగకుండా payasam బాగా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ atukula payasam కృష్ణునికి చాలా ఇష్టమైనది. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.